తెలుగుదేశం పార్టీలో కష్టపడే వారికి గుర్తింపు తప్పక లభిస్తుందని Divi market committee chairman, Telugu Desam party నాయకులు కొల్లూరి వెంకటేశ్వరరావు అన్నారు. కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ కమిటీని బుధవారం ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్న రత్నగిరి నూతన కృష్ణా జిల్లా కమిటీలో జిల్లా అధికార ప్రతినిధిగా నియమిస్తూ ప్రకటించారు. దీంతో మోపిదేవి బుధవారం సాయంత్రం రత్నగిరికి సన్మాన కార్యక్రమం నిర్వహించారు. వెంకటేశ్వరరావుతో పాటు పలువురు టీడీపీ శ్రేణులు రత్నగిరిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కొల్లూరి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తకు తప్పక గుర్తింపు లభిస్తుందన్నారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అన్యాయాలను, అరాచకాలను ప్రజల్లోనికి తీసుకువెళ్లడంలో రత్నగిరి ముందంజలో నిలిచేవారని కొనియాడారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వ గెలుపులో రత్నగిరి కీలక పాత్ర పోషించారన్నారు. కార్యక్రమంలో పీఎస్ఎస్ చైర్మన్ బల్లా సీతారామప్రసాద్, నీటి సంఘం అధ్యక్షులు Vemulapalli Picheswararao, cluster incharge Kolusu Sivarajesh, Machilipatnam parliament party మహిళా విభాగం కార్యనిర్వాహక కార్యదర్శి దివి యుగంధరి, మాజీ MPP Morla Jayalakshmi, Divi market committee director Puppala Yesu, Vemuri Srikanth, ప్రముఖ వ్యాపారవేత్త యడ్ల ప్రసాద్, కాగిత లీలా గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈ రోజున కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ మెయిన్ కమిటీ అంతా కూడా ప్రకటించడం జరిగింది. ఆ కమిటీలో అవనిగడ్డ నియోజకవర్గానికి చెందినటువంటి రావి రత్నగిరి గారు, లఖనం నాగాంజనేయులు గారు, సోలే భార్గవి గారు, అదే రకంగా అవనిగడ్డ మండలానికి చెందినటువంటి అవనిగడ్డ ప్రకాశం గారు మరియు బొత్సు నాగలక్ష్మి గారు, అదే రకంగా కొల్లూరి బసవేశ్వరరావు గారికి, ఆరుగురికి కూడా జిల్లా కమిటీలో ఇష్టం కూడా జరిగింది. అందులో ప్రచార కార్యదర్శిగా రావి రత్నగిరి గారికి ఇష్టం కూడా జరిగింది. ఎప్పుడు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఎవరైతే పనిచేశారో అది వాళ్ళకి, ఆ వ్యక్తులకి కొద్దిగా ముందు వెనక కావచ్చు, పార్టీకి కష్టపడి పనిచేసిన వ్యక్తులకి ఖచ్చితంగా ఏ పదవైనా సరే వస్తుంది అని చెప్పనని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గత 5 సంవత్సరాలు కూడా రావి రత్నగిరి గారు అనేకమైన పోరాటాలు, ఇది వైసీపీ జగన్ గవర్నమెంట్లో అనేకమైన పోరాటాలు కూడా చేసి పార్టీ గుర్తించింది. పార్టీ గుర్తించే వాళ్ళ జిల్లా ప్రచార కార్యదర్శిగా కూడా ఇష్టం జరిగింది. ఇచ్చినందుకు గాను ముఖ్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకులు లోకేష్ గారికి, అదే రకంగా జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారికి, ఆర్టీసీ చైర్మన్ గారు నారాయణరావు గారికి, ఇప్పుడు నూతనంగా ఎన్నికైనటువంటి కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వీరం గురుమూర్తి గారికి, అవనిగడ్డ నియోజకవర్గ పరిశీలకులుగా ముఖ్య పాత్ర పోషించినటువంటి శ్రీ కనప శ్రీనివాసరావు గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, రావి రత్నగిరి గారు అనేకమైన పార్టీ పదవులు కూడా ఇంకా ఇంకా రావాలి, ఉన్నతమైన స్థాయికి పార్టీలు వెళ్ళాలి. ఎప్పుడు కూడా పనిచేసే వ్యక్తికి వైసీపీ గవర్నమెంట్ లో పనిచేసే వ్యక్తులు ఉండారంటే ఇక ఎప్పుడైనా సరే ఏ గవర్నమెంట్లో అయినా ఏ పని అయినా సరే ఆ కార్యకర్త చేస్తారు అని చెప్పని ఒక నమ్మకంతో పార్టీ పదవులన్నీ కూడా ఇష్టం కూడా జరుగుతుంది. ఇచ్చినందుకు గాను ముఖ్యంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ తరపున కూడా.